నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ గర్భిణి కూర్చున్న చోటే ప్రసవించింది. పురిటి నొప్పులతో నేరేడుగొమ్మకి చెందిన అశ్విని అనే గర్భిణి ప్రసవం కోసం దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లింది. అక్కడి వైద్య సిబ్బంది నల్గొండ వెళ్లాలని సిఫార్సు చేశారు. నల్గొండ ఆసుపత్రికి గర్భిణి రాగా ప్రసవానికి ఇంకా సమయం ఉందని వరండాలో నడవాలని వైద్యులు సూచించారు. నడిచి నడిచి బయట వరండాలో కుర్చీలో కూర్చోగా అలాగే ప్రసవం అయిందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఘటనపై జిల్లా అదనపు కలెక్టర్ పూర్ణచందర్ వివరాలు తెలుసుకున్నారు. విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని చెప్పారు.
దేవరకొండలనే ఇప్పటికీ 2 సార్లు కాన్ పక్కనే అయింది. ఈసారి కూడా అక్కడనే అవుతుందని మేము అక్కడికి వెళ్ళాం. ఆ వైద్యులు నిద్రమత్తులో ఉండి ఇక్కడికి వాళ్ళు ఏమాత్రం చెక్ చేయకుండా డైరెక్ట్ నల్గొండకు వెళ్ళమని అంబులెన్స్ డ్రైవర్ కూడా అడిగిండు, మీరు చెక్ చేశారా అంటే ఆ చెక్ చేశాము. ఏం చెక్ చేశారంటే అన్ని నో నో అని పెట్టి ఒక స్లిప్ రాసి ఇక్కడికి పంపించారు. ఇంజక్షన్లు ఇచ్చిర్రు. బయట నొప్పులు వస్తున్నా కానీ వాకింగ్ చేయి, ఇంకా నీకు టైం ఉంది అని అన్నది. ఈమె వాకింగ్ చేసి వాకింగ్ చేసి అలసిపోయి అక్కడే కుర్చీలో కూలబడి డెలివరీ అయింది. పాప కింద పడ్డది. కింద పడ్డ తర్వాత అందరు వచ్చారు, లోపలికి తీసుకుపోయి ట్రీట్మెంట్ చేసి.